pushpa two సినిమా నుండి ట్రైలర్ రిలీజ్ చేయగా ట్రైలర్ అయితే అదిరిపోయింది. allu arjun అన్న హీరోగా చేసిన pushpa two సినిమా నుండి ట్రైలర్ ఇలా రిలీజ్ అయిందో లేదో అప్పుడే యూట్యూబ్లో రికార్డుల వేట మొదలుపెట్టింది. pushpa two సినిమా కోసం పాన్ ఇండియా ప్రేక్షకులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. పుష్ప పార్ట్ టూ పై తెలుగులో కంటే హిందీలో ఎక్కువగా హైప్ ఉంది. సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం pushpa two సినిమా కేవలం హిందీలోనే వెయ్యి కోట్లకు పైగా వసూలు చేస్తుందంటున్నారు. బీహార్ వంటి మాస్ ఏరియాలో పుష్ప సినిమా భారీగా వసూలు చేసింది. అందుకే pushpa two ప్రమోషన్స్ ను అక్కడి నుండే మొదలు పెట్టారు. ట్రైలర్ లాంచ్ వేడుకని అక్కడ ఏర్పాటు చేయగా ఈ వేడుకకు భారీ రెస్పాన్స్ వచ్చింది. అందులో భాగంగానే ట్రైలర్ను విడుదల చేశారు. ట్రైలర్ అయితే ఫుల్ మాస్గా ఉంది. allu arjun అన్న నట విశ్వరూపం చూపించాడు. భన్వర్ సింగ్ షెకావత్ పుష్పరాజుల మధ్య పోరును ప్రధానంగా చేసుకుని pushpa two సినిమా తెరకెక్కింది. pushpa two trailer యూట్యూబ్లో రికార్డుల మొత్తం మోగిస్తోంది. ఈ ట్రైలర్ pushpa two సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలను మరో రేంజ్కు తీసుకుపోయింది. allu arjun అన్న కెరీర్లోనే బెస్ట్ రికార్డు కొట్టడమే కాకుండా ఆల్ టైమ్ రికార్డు కొట్టింది. ఇప్పటి వరకు ట్రైలర్స్ పరంగా చూసుకుంటే మహేష్ బాబు నటించిన గుంటూరు కారం ట్రైలర్ మొదటి ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వ్యూస్ సాధించి భారీ రికార్డు సెట్ చేసింది. గుంటూరు కారం ట్రైలర్ ముప్పై ఎనిమిది మిలియన్లకు పైగా వ్యూస్ ని అందుకోగా టాలీవుడ్ తో పాటు సౌత్ ఇండస్ట్రీ పరంగా ఈ ట్రైలర్ టాప్ ప్లేస్ లో ఉండగా ఇప్పుడు ఈ ట్రైలర్ రికార్డును బ్రేక్ చేసింది pushpa two. అది కూడా కేవలం పదిహేను గంటల్లోనే ఆ రికార్డు బ్రేక్ చేసింది. pushpa two సినిమా మొదటి పదిహేను గంటల్లోనే ముప్పై ఎనిమిది మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి ఆల్ టైమ్ టాప్ వ్యూస్ అందుకున్న ట్రైలర్గా నిలిచింది. pushpa two trailer మీరు చూసి ఉంటే ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? అలాగే pushpa two సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.